రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ చిలుకూరి బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు సీఎస్ రంగరాజన్ పై దాడి జరిగింది. ఇంట్లో ఉన్న సమయంలో ఆయనపై కొందరు దాడి చేసినట్లు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాడి 2 రోజుల క్రితం జరిగినట్లు తెలుస్తోంది. ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు.
ఇచ్చిందా? ఇచ్చిందా మీకు? చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు. రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరు కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడల్డ్ పవర్స్ తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారో, రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావా నువ్వు? వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా? ఇచ్చింది. చెప్తున్నావు, హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? 77 ఐపీసీ, 197 సిఆర్పిసి వాళ్ళ రక్షణ కవచాలు తెలియదా మీకు? భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేష నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకుడుకు బ్రోచురా.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ చిలుకూరి బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు సీఎస్ రంగరాజన్ పై దాడి జరిగింది. ఇంట్లో ఉన్న సమయంలో ఆయనపై కొందరు దాడి చేసినట్లు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాడి 2 రోజుల క్రితం జరిగినట్లు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు.
అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు. రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరు కాపాడతారు, ఎవరు చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్. క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడల్డ్ పవర్స్ తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావా నువ్వు? వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా?
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ చిలుకూరి బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు సీఎస్ రంగరాజన్ పై దాడి జరిగింది. ఇంట్లో ఉన్న సమయంలో ఆయనపై కొందరు దాడి చేసినట్లు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ ద్వారా అందిస్తారు. లహరి.
ఎస్ శశిరేఖ, chilkur balaji ప్రధాన అర్చకులు అయినటువంటి శ్రీ రంగరాజన్ పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినటువంటి ఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. 2 రోజుల క్రితం ఆయన ఇంట్లో ఉన్నటువంటి టైంలో కొంతమంది దుండగులు వచ్చి ఆయన పైన దాడి చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనకు పోలీసులు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై chilkur balaji ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ ఇప్పటికే ఎంవి సౌందరరాజన్ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు కూడా నమోదు చేసుకుని పోలీసులు కూడా దర్యాప్తు ముమ్మరం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే చూసుకోవచ్చు, ఇటు రంగరాజన్ నివాసానికి ఇటు శుక్రవారం రోజైతే చాలా మంది కూడా అక్కడికి వచ్చారు. దాదాపు 20 మందికి పైగానే వ్యక్తులు కొంతమంది రావడం జరిగింది. ఇటు రామరాజ్య స్థాపనకైతే మద్దతు ఇవ్వాలని కూడా వాళ్ళు కోరడం, అందుకు రంగరాజన్ కూడా నిరాకరించడం జరిగింది. రామరాజ్యం పేరుతో వచ్చినటువంటి వ్యక్తుల మాట నిరాకరించినందుకు తమ కుమారుడిని కూడా తీవ్రంగా హింసించారని కూడా తనపైన కూడా దాడి చేశారని పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ దాడికి పాల్పడినటువంటి వారితో పాటు పరోక్షంగా కొందరు వాళ్ళకి సహకరించినటువంటి వ్యక్తులను కూడా గుర్తించి చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని ఇటు ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ అయితే పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇటు ఆయన ఫిర్యాదు మేరకైతే ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఇటు పోలీసులు కూడా చెప్పడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు, చిలుకూరులో తన ప్రవచనాలతో అందరికీ మంచి చెప్పేటువంటి రంగరాజన్ పైన దాడి ఘటన అనేది అందరిలో కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం పరుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వీడియోలు కూడా బయటికి రావడం, ఆ వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ గా మారాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియోల పైన కూడా చాలా మంది కూడా వాళ్ళకి పరోక్షంగా కూడా ప్రత్యక్షంగా కూడా స్పందిస్తున్నారు. చాలా వరకు కూడా కామెంట్స్ కూడా రేస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రంగరాజన్ పైన దాడి ఘటన అనేది దుర్మార్గం అని చెప్పేసి కూడా కొంతమంది దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుని చర్యలు తీసుకోవాలని కూడా కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై కూడా కొంతమంది అయితే తీవ్ర భయాందోళన కూడా కలిగించే అంశంగా కూడా మారిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ప్రస్తుతం కేసు నమోదు చేశారు. నమోదు చేస్తున్నటువంటి క్రమంలో దర్యాప్తుల భాగంగా అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు దాడి చేశారు అనే విషయాలు అయితే పూర్తిగా తెలిసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Rekha.
Okay, right, thank you Lahari.